If at all మనం చూసుకుంటే, ఇప్పుడు మీరు అన్న లాజిక్ ప్రకారం షర్మిల గారు క్రిస్టియన్, తన husband brother Anil Kumar, he was a Brahmin and he converted into Christianity.
చూస్తాను.
So వాళ్ళు కన్వర్టెడ్ ఓట్స్ కోసం they are doing religious politics అని అంటే okay. What happen to Nara Lokesh sir? Islamic bank అనేది ఆయన ఎందుకు తీసుకొని రావాల్సి వచ్చింది? His father is a progressive person.
C best వాళ్ళకి వాళ్ళ కమ్యూనిటీ నుంచి వచ్చే ఓట్లు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, 100లో 22%, 23% వచ్చింది అనుకోండి, గెలవాలంటే 35 కావాలి, 33 నుంచి 35 దాకా కావాలి మినిమం.
అవును.
ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి?
రైట్.
సో ఇక్కడ ఇప్పుడు కర్నూలు వైపు కానివ్వండి, ఎక్కడెక్కడైనా ముస్లిం మెజారిటీ కాన్స్టిట్యున్సీస్ ఉందో అక్కడ వీళ్ళు ట్రై చేస్తారు, కాలు చేతులు కొట్టుకుంటారు అక్కడ వెళ్ళి ఏదో వచ్చిన ఓట్లు తీసుకుందామని చెప్పేసి.
ఓకే.
బీజేపీకి ఎట్లయినా రాదు, కాంగ్రెస్ వైపు వెళ్లకుండా చూసుకోవాలి.
అవును.
అది క్రిస్టియన్ ఓట్స్ అయినా ముస్లిం ఓట్స్ అయినా. సో నారా లోకేష్ లాంటి వాళ్ళు వాళ్ళకి వాళ్ళ పార్టీకి వాళ్ళ క్రెడిబిలిటీ లేనప్పుడు పెంచాలంటే ఓట్లు ఇదే పని చేస్తారు వాళ్ళు. ఇంకేం చేస్తారు?
రైట్.
హిందువుల దగ్గర వెళ్ళి అడగలేరు కదా. హిందువులు అడుగుతారు మీరు మాకోసం ఏం చేశారని అంటారు. అప్పుడు ఏమంటారు వీళ్ళు?
అంతే కదా.
మీరు రామ మందిరంకి మీరు ఓకే చంద్రబాబు నాయుడు పోయిండు అది ఇంకో మాట అది, బట్ the point is ఓపెన్గా మీరు అక్నాలెడ్జ్ చేస్తారా? చేయరు కదా, మీరు చేయరు.
నో. అవును.
అది పరిస్థితి వీళ్ళది. వీళ్ళు ఎలక్షన్ ముందు బిషప్ల దగ్గర వెళ్ళి బ్లెస్సింగ్ తీసుకుంటారు, దర్గాకి వెళ్ళి చాదర్ ఆఫర్ చేస్తారు, హిందూ గుళ్ళకి వచ్చి ఏం చేస్తారు?
ఎస్.
ఒకటో రెండు గుళ్ళకి వెళ్ళి కొబ్బరికాయ కొడతారు అంతే. దాని తర్వాత ఏమవుతుంది మళ్ళీ నెక్స్ట్? సో వీళ్ళ నారా లోకేష్ కూడా ఒక ఫెయిల్డ్ సక్సెసర్ అని చెప్పొచ్చు. మనం చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మన దగ్గర. ఉదయనిధి స్టాలిన్ ఒకటి, అక్కడ అటువైపు మన ఈ థాకరే క్లాన్ చూడండి, ఉద్ధవ్ థాకరే వాళ్ళ కొడుకు కూడా ఇంకా మిజరబుల్ ఫెయిల్, ఆదిత్య వాడు ఇంకా పెద్ద ఫెయిల్.
అవును. ఉద్ధవ్ ఠాక్రే, ఆదిత్య ఠాక్రే.
అదే టైంలో అఖిలేష్ యాదవ్ చూడండి మంచిగా టేక్ ఓవర్ చేసుకున్నాడు వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి, మెయింటైన్ చేసుకున్నాడు. తేజస్వి యాదవ్ చూడండి, వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు కాదు చాలా 10 మంది పిల్లలు ఉన్నారు.
మళ్ళీ మమతా బెనర్జీ వాళ్ళ అల్లుడు కూడా అభిషేక్ అధికారి,
ఈ వాడు కూడా బాగా పికప్ చేసుకున్నాడు. సో how did Banerjee ఎట్లా పికప్ చేసుకున్నాడు అంటే he is going through the rigours of it.
Abhishek Banerjee. అవును.
Next generation succeed చేయడానికి ప్రాబ్లం వచ్చింది ఎవరు? జేబీ మన పట్నాయక్కి, నవీన్ పట్నాయక్ పాండ్యన్ తీసుకొచ్చారు, ఒక సివిల్ సర్వీస్ ఆఫీసర్ తమిళనాడు నుంచి వచ్చే మనిషి, ఆయనతో చాలా సంవత్సరాలు పనిచేసిండు.
కరెక్ట్.
Is now the successor to ఆయన.
But still
నవీన్ పట్నాయక్ పోయిన తర్వాత యాక్సెప్ట్ చేస్తారా లేదో అది ఇంకో మాట.
అవును. But as of now
Okay, as of now yes, ఆయన ఉన్నదాకా ఈయన చూసుకోవాల్సిందే, ఈయన నమస్తే కొట్టాల్సిందే వీళ్ళు వచ్చి. సో ఈ లీనియర్ సక్సెషన్ వచ్చినప్పుడు మీరు ఫోర్స్ చేసిన ఒకసారి పనిచేయదు. అది బిజినెస్లో కూడా అంతే. చాలా మటుకు బిజినెస్ ఫ్యామిలీస్లో కొడుకుల్ని కూతుర్ని పైకి తీసుకొస్తారు, కానీ they some time they will be proving to miserable fail. యాక్టింగ్లో కూడా అంతే. మీరు యాక్టర్స్ తీసుకుని పెద్ద పెద్ద యాక్టర్ వాళ్ళ కొడుకులు వాళ్ళ గ్రాండ్ సన్ అందరూ చాలా మంది ఫెయిల్ అయ్యారు.
చాలా మంది ఫెయిల్ అయ్యారు.
టాలెంట్ మీ ఫాదర్కి మీ నాన్నగారికి మీ పెద్ద నాన్నగారికి ఉందని చెప్పేసి అందరికి రావాలని లేదు కదా.